నమస్తే, welcome to R N T V. Vinayaka Chavithi వచ్చేసింది. ప్రతి వాడవాడలో వినాయకుల్ని పెడుతున్నారు. అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కన్నుల పండుగ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వినాయక చవితి నవరాత్రులు అయితే చాలా బాగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం మనం వరంగల్లోని కరీమాబాద్ కాశీకుంట విద్యానగర్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ పద్దెనిమిది అడుగుల వినాయకుడిని అయితే పెట్టడం జరిగింది. చాలా భారీ ఎత్తున అయితే ఉంది. వినాయకుడు కూడా చాలా బాగున్నాడు చూడడానికి అని చెప్పి ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా తరలి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ప్రతి ఏటా ఇక్కడ వీళ్ళు చాలా యూనిక్ గా వినాయకుని పెట్టడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా శివలింగంతో పాటు నీళ్లు వచ్చేటటువంటి ఆ థీమ్ అయితే మాత్రం ఎంట్రన్స్ లో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, శివుడికి అభిషేకం చేస్తున్నటువంటి ఈ థీమ్ అనేది మనం చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఇటు మనం వెళ్ళినట్టయితే ఇక్కడ పద్దెనిమిది అడుగుల వినాయకుడు మనకి దర్శనం ఇస్తారు. చూడడానికి అసలు ఎంత కన్నులు విందుగా ఉంది. లైటింగ్ కానివ్వండి, ఆ వినాయకుడు కానివ్వండి, వీళ్ళు చేసినటువంటి సెట్టింగ్ అయితే చాలా బాగుంది. వేరే ప్రపంచానికి వచ్చామా అన్నట్టుగా ఉందన్నమాట. ఇక్కడ ఈ యూత్ యూత్ అసోసియేషన్ వాళ్ళు అయితే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో వాళ్ళని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో విగ్రహదాత శ్రవణ్ రాజు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అండి.
మీరు ఇక్కడ అసలు అందరూ కూడా చాలా విభిన్నంగా పెట్టడం జరుగుతుంది. అసలు ఈ వినాయకుని చూస్తే చాలా యూనిక్ గా అండ్ అంటే గంభీరంగా ఉంది వినాయకుడు.
ఆ, మేము ఎవ్రీ ఇయర్ మీది పెట్టి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకొని కొంచెం ఇంకా ఎక్స్పోజ్ చేసి పెద్దగా ఇంకా రావాలని చెప్పి, ఈ వరంగల్లో ఇంకా పెద్దగా మేము అభివృద్ధి చెందాలని చెప్పి, ఇంకా పెద్దగా సంస్థను చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
అంటే కరీమాబాద్ అంటేనే వినాయకుడికి ప్రత్యేకంగా నిలిచిపోవాలనుకుంటున్నారా?
అవునండి, కరీమాబాద్ అంటే కాశీకుంట అంటే మా పేరు నిలవాలని చెప్పి చూస్తున్నాం. మా యూత్ friendsyouthassociation మేము ఇంకా చాలా ఇంకా హైట్ పెంచాలని చూస్తున్నాం. కాకపోతే మాకు వైర్లు కొంచెం ప్రాబ్లం వల్ల హైట్ తగ్గడం జరుగుతుంది.
అవును,
లేదంటే ఇంకా హైట్ పెంచి ఇంకా ఇంకెక్కువ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం.
ఓకే. అంటే అసలు ఎట్లా వచ్చింది ఇలాంటి వినాయకుని చేయాలి అని మీరు ఎట్లా అనుకున్నారు?
మేము గా- మా యూత్ మెంబర్స్ అందరం సిక్స్ మంత్స్ నుంచి వెళ్ళి ప్లాన్ చేసుకుంటామండి. సిక్స్ మంత్స్ ముందు నుంచి ప్లాన్ చేసుకుంటాం, ఈ ఇప్పుడు ఈ విగ్రహం ఏం చేయాలి నెక్స్ట్ ఇయర్ ఏది అని చెప్పి. దాన్ని
అంటే ఎంతమంది ఉంటారు మీ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్లో మీ గ్యాంగ్ అందరూ?
మేము ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ ఉంటామండి. అందరం జాబర్సే. కాకపోతే మేము
అంటే మీరు చిన్నప్పటి నుంచి ఉన్నారు కాబట్టి పెద్దవాళ్ళు చేస్తుంటే మీరు కూడా ఒక గ్యాంగ్ లా తయారైపోయారు ఇక.
ఫస్ట్ మా మామయ్య వాళ్ళ వాళ్ళందరూ స్టార్ట్ చేశారు, మా బ్రదర్ ఇన్ లాస్ వీళ్ళు. తర్వాత మేము వచ్చి మేము స్టార్ట్ చేసి ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఈ ఇప్పుడు మాకు ఇంకొకటి ఏంటంటే లడ్డు దీంట్లో చాలా ప్రత్యేకత ఉంటుంది. లడ్డు ఇప్పుడు ఎవరైనా అనుకొని తీసుకుంటే, వాళ్ళకి ఏమైనా మొక్కుకొని తీసుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది.
ఖచ్చితంగా తీరుతున్నాయి.
లడ్డు వేలంపాట కూడా చాలా అంటే భారీగా జరుగుతుంది.
అంటే లాస్ట్ ఇయర్ ఎంతకు వెళ్ళింది అంటారు high cost?
Last year one lakh దాకా పోతుందండి. ఆ, దీనికి ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఫస్ట్ లడ్డు కన్నా సెకండ్ లడ్డు ఇంకా ఎక్కువ పోతుంది.
అదెట్లా ఇట్లా
అంటే ఫస్ట్ లడ్డు ఒకవేళ మిస్ అయినా సెకండ్ లడ్డు మిస్ చేయొద్దని చెప్పి ఇంకా ఎక్కువ వెళ్తుంది.
ఓకే, ఇంకొంచెం కసి ఉంటుంది అన్నట్టు భక్తుల్లో.
ఎందుకంటే ఇక్కడ లడ్డు తీసుకొని మనం ఏమైనా మొక్కుకున్నాం అనుకో, అది ఖచ్చితంగా జరిగిపోతుంది మాకు. మళ్ళీ మేము ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా గోల్డ్ గోల్డ్ స్కీమ్ పెట్టామండి.
ఓకే, ఏదో లక్కీ డ్రా పెట్టారు ఫస్ట్ ఎంట్రన్స్ లో చూసాం.
ఫైవ్ గ్రామ్స్ లక్కీ డ్రా పెట్టాం. యా యా ఫైవ్ గ్రామ్స్ ఒకటి, త్రీ గ్రామ్స్ ఒకటి, టూ గ్రామ్స్. ఆ టోకెన్ కూడా హండ్రెడ్ రూపీసే.
ఓకే,
ఖచ్చితంగా అది కూడా మేము నిమజ్జనం సిక్స్త్ రోజు చేస్తున్నాం.
అంటే ఖచ్చితంగా లక్కీ డ్రా వచ్చిన వాళ్ళకి గోల్డ్ ఇచ్చేస్తారు మీరు ఇప్పుడు ఆడబిడ్డ వాళ్ళకి వస్తే.
ఇమ్మటే స్పాట్లు ఇచ్చేస్తామండి గోల్డ్ కంపల్సరీ.
అయితే నేను కూడా వేసేస్తా. ఓకే, అంటే అసలు ఆలోచన ఎట్లా వచ్చింది మరి లక్కీ డ్రా పెట్టాలి బంగారం ఇవ్వాలని?
అది ప్రజలకు ఏదైనా ఒకటి హెల్ప్ చేయాలి కదండి.
అంటే బంగారం ఆకాశాన్ని అంటుతుంది, ఆడబిడ్డలు కొనలేరని మీరు ఏదో ఒక గ్రామ్ సాయం చేద్దాం అనుకున్నారా?
అంటే మేము అదే ఒక గ్రామ్ కాదండి, five grams five grams three grams two grams మూడు ఉంటాయి.
Five grams. Okay, అంటే మూడు ఉంటాయి.
మూడు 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 తీసేస్తాం.
ఓకే, త్రీ మెంబర్స్కి Draw చేసి వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తారు స్పాట్.
Three members.
అంటే లాస్ట్ డేనా నిమజ్జనం రోజా అన్నదానం రోజా ఏమన్నా ప్రత్యేకంగా ఉందా?
సిక్స్త్ రోజు సిక్స్త్ రోజు శనివారం అవుతుంది కదా, ఆ రోజు తీసేస్తాం.
Okay
అదే రోజు మేము తీస్తాం.
okay okay okay
లెవెన్ డేస్కి తీస్తున్నాం. అదే రోజు లక్కీ డ్రా పెట్టేసి అదే రోజు స్పాట్లు ఇచ్చేస్తాం మనం గోల్డ్ కూడా ఎమ్మటే.
ఓకే ఓకే. అంటే ఇక్కడ వచ్చేటువంటి భక్తులు స్వామివారిని దర్శించుకోవడం పాటు లక్ష్మీదేవిని కూడా ఇంటికి తీసుకెళ్ళొచ్చు.
అవునవునండి, అందుకే ఇక్కడ ప్రత్యేకత అది ఉంటుంది.
అదే కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది.
Thank you thank you అండి.
అంటే కొడుకుని చూడడానికి వచ్చి తల్లిని తీసుకెళ్ళొచ్చు, అంతే కదా.
అది అంతే అంతే అండి.
అండ్ నిజం కూడా చాలా బాగుందండి. అంటే కలర్ కాంబినేషన్ కానివ్వండి, ఆ యాష్ కలర్కి గోల్డ్ కలర్ స్వామివారి చేతిలో ఆ గద కానివ్వండి, ఆ త్రిశూలం అదంతా కూడా అసలు చాలా బాగా అనిపించింది. అసలు సెలక్షన్ ఎవరిది?
మా యూత్ మెంబర్స్ అండి, అందరం కలిసి డిసైడ్ అవుతాం.
అందరూ. అంటే ఫ్రెండ్స్ అంటే నాకు నచ్చింది ఇది, ఇది నీకు నచ్చింది అని అనుకుంటూ కొంచెం ఫైటింగ్ జరుగుతూ ఉంటాయి కదా.
అట్లేం లేదండి, మేము అందరం ఒకటే స్టాండ్ నిలబడతాం, అందరం కలిసిమెలిసి ఉంటాం. మొత్తం మేము అందరం ఫ్యామిలీ మెంబర్స్ కూడా.
ఓకే ఓకే
ఏ మేము ఒక్కటి అందరం ఒక్కటే అనుకుని అదే డిసైడ్ అయ్యి వెళ్ళిపోతాం.
ఓకే.
ఇది ఏమైనా ఈ మొత్తం ఈ స్టేజ్ డెకరేషన్
ఆగమనం కూడా చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు కదా.
అవునండి, చాలా ఆగమన్ కూడా మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది మేము ఇక్కడ వరంగల్లో.
ఓకే, అందరూ స్ప్రెడ్ అయిపోయింది, ఇక అదొక కల్చర్ అయిపోయింది అందరికి.
దాని ద్వారా ఇక అందరూ స్ప్రెడ్ అయిపోతుంది. దా ఎస్ ఎస్ నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా చాలా భారీగా చేద్దామని చెప్పి.
అంటే ఇది ఈ ఇయర్ చూసారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకా అంచనాలు భారీగా ఉంటాయి ప్రజలకు కూడా.
అవునండి, ఇంకా మీ ప్రజల్ని ఎప్పుడు మేము కింద అంటే డిస్కస్ చేయం, ఇంకా ఎక్కువనే చేస్తాం.
డిస్కరేజ్ చేయరు.
ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా భారీగా ప్లాన్ చేస్తున్నాం.
ఓకే,
అందరూ ఖచ్చితంగా వచ్చి ఇవి
అంటే వచ్చేటువంటి భక్తుల రెస్పాన్స్ ఎట్లుంది అటు చూడొచ్చు మనం, ఎంతమంది వస్తున్నారు, వచ్చి చూసి వెళ్తున్నారు. అంటే ఇటు వినాయకుని చూడడానికి వస్తున్నారు, మరి మా ఆడవాళ్ళు లక్కీ డ్రా కోసం వస్తున్నారో తెలియదు కానీ.
రెండు అవుతున్నాయండి వాళ్ళకి, ఒక బై వన్ గెట్ వన్ అన్నట్టు రెండు ఒక్కసారి వచ్చేస్తున్నాయి వాళ్ళకి.
అంతే అంటారా? అంతే కదా. మామూలుగా మాకు ఎక్కడైనా ఫ్రీగా వస్తుందంటేనే అసలు ఊరుకోరు షాపింగ్లో అయినా ఏదైనా. అలాంటిది లక్కీ డ్రాలో లక్ష్మీదేవి వస్తుందంటే ఊరుకుంటారా?
అందుకే కదా.
ఆడవాళ్ళ సెంటిమెంట్ మీద కొడుతున్నారండి మీరు.
అట్లా అని లేదండి, వాళ్ళకి ఏదైనా ఒకటి మేము హెల్ప్ చేద్దామని చెప్పి మా తరపునకి వెళ్ళి మా మా యూత్ మెంబర్స్ నుంచి వెళ్ళి ఏదో ఒకటి.
ఓకే, అంటే వరంగల్లో ఇలాంటి కాన్సెప్ట్ ఇక్కడే అనుకుంటా, ఫస్ట్ టైం అనుకుంటా గోల్డ్ ఇవ్వడం కాయిన్.
ఫస్ట్ టైం మేమే ఈ ఈ five grams, three grams, two grams first time మేమే ఇవ్వడం.
వావ్, నైస్.
మళ్ళీ ఆ టోకెన్ కూడా హండ్రెడ్ రూపీస్ పెట్టడం మేమే first.
మా ఆడవాళ్ళ కోసం అంత ఆలోచించి ఇట్లా డ్రా పెట్టినందుకు మా తరపున thank you so much.
Thank you, thank you అండి.
ఓకే, వచ్చే భక్తులకు కానివ్వండి, ఇక్కడ వరంగల్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఎక్కడైనా చూసే వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఆ, మీరు అందరూ మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేసి, అంటే మేము చ- ప- చందాస్ కూడా ఎక్కువ కలెక్ట్ చేసుకోమండి, ఓన్లీ some peoples వరకే వెళ్ళిపోతాం.
సపోర్ట్ చేయండి. Okay
వాళ్ళందరూ వచ్చి మాకు సపోర్ట్ చేస్తే ఇంకా మేము భారీగా చేద్దామని చెప్పి అనుకుంటున్నాం.
okay, thank you.
okay,
మేము కూడా వెయిట్ చేస్తున్నాం ఆ లక్కీ ఉమెన్స్ ఎవరు, ఆ డ్రాలో వెలుసుకునేటువంటి బంగారాన్ని ఎవరు తీసుకెళ్తారని మేము కూడా చూస్తున్నాం, ఈగర్లీ వెయిటింగ్.
కంపల్సరీ విజిట్ చేయండి. మా మా నిమజ్జనం రోజు కూడా నిమజ్జనం రోజు కూడా చాలా భారీగా ప్లాన్ చేస్తున్నాం మేము కూడా.
తప్పకుండా. ఓకే, అంటే లెవెన్త్ డేనా?
కంపల్సరీ లెవెన్త్ డే అండి.
ఓకే అంటారు కదా, ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. ఎందుకంటే మనం హండ్రెడ్ రూపీస్ కనుక ఇక్కడ వీళ్ళ దాంట్లో హుండీలో వేసి వెళ్తే మన పేరు అనేది అక్కడ రాసి వెళ్తే వాళ్ళు డ్రా తీసినప్పుడు one gram, two grams and five grams కదా, Five grams అనేది ఉంటుంది.
Five grams.
ముగ్గురు, అది ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే హండ్రెడ్ రూపీస్ పెట్టి ఇక్కడ ఆ డ్రాలో వాళ్ళు కనుక పార్టిసిపేట్ చేస్తే లాస్ట్ రోజు వీళ్ళు డ్రా తీసినప్పుడు ఎవరైతే లక్కీ త్రీ మెంబర్స్ ఉంటారో వాళ్ళకి అదే స్పాట్లో ఈ గోల్డ్ కాయిన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనం వినాయకుని కూడా చూసుకోవచ్చు, ఎంత చక్కగా ఉంది చూడడానికి. స్వామివారు అలా మెడ వంచి తొడ మీద చేపెట్టుకొని చూస్తున్నట్టుగా, ఒక చేతిలో త్రిశూలం, ఇంకో చేతిలో గద కానివ్వండి, ఆ వెనకాల గోల్డ్ కలర్ వర్ణంతో ఆ బంగారు ఆభరణాలతో పాటు అన్నీ కూడా బాగున్నాయి. అలానే ఇక్కడ ఆయన వాహనమైనటువంటి మూషికుడు కూడా ఇక్కడ చూడొచ్చు, ఎంత చక్కగా చేతులు లేపి స్వామివారిని చూస్తున్నారు అనేది, అంటే ఎంత బాగుంది చూడడానికి. ఆ లైటింగ్ అట్మాస్ఫియర్ అంతా కూడా మనకి బయట వేరే ఆ లోకంలోకి వెళ్ళామా అన్నట్టుగా ఈ బ్లాక్ క్లాత్తో ఈ డెకరేషన్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ఈ స్వామివారి రూపం కానివ్వండి, ఇక్కడ మూషిక వాహనం కానివ్వండి, ఆయన చేతిలో గద, ఇలా చెప్పుకుంటూ పోతే వర్ణించడానికి టైం సరిపోదండి, అంత బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు వచ్చి విజిట్ చేయండి. అలానే వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే హండ్రెడ్ రూపీస్ పెట్టి ఇక్కడ డ్రాలో మీరు పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి, గెలుచుకున్న వాళ్ళకి, లక్కీ డ్రా వచ్చిన వాళ్ళకి గోల్డ్ కాయిన్ కూడా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మన స్వామివారి దర్శనంతో పాటు ఆ బంగారాన్ని కూడా తీసుకెళ్ళడానికి ఇక అందరూ సిద్ధంగా ఉండాలి. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.